హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఓసారి kajjikayalani ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. ఇందులో 1.5 కప్పు మైదా వేసుకోవాలి. మీరు మైదాకి బదులు గోధుమ పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వని వేసుకోవాలి. అదేనండి ఉప్మా రవ్వ అంటారు కదా దాన్ని. అలాగే ఒక చిటికెడు సాల్ట్ని వేసుకొని ఈ మూడింటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను ఆయిల్ని వేసుకొని ఒకసారి ఈ ఆయిల్ ఈ పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. వాటర్ని ఒకేసారి ఎక్కువ యాడ్ చేసేసి కలుపుకోవద్దు, పిండి లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. నాకు ఇక్కడ అరకప్పు వరకు వాటర్ పట్టిందండి. ఇలా పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండి మీద 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అప్లై చేసుకొని ఒక అరగంట సేపు వరకు నానబెట్టుకోవాలి. పిండి మీద ఆయిల్ని రాసుకోవడం వల్ల పిండి ఆరిపోకుండా ఉంటుందండి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకొని ఈ పిండి మీద మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కజ్జికాయల్లోకి పెట్టుకోవడానికి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఇందులో పావు కప్పు నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వులు అనేది ఆప్షనల్ అండి, ఇవి వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ నువ్వులు లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న ఈ నువ్వుల్ని పక్కకు తీసుకోవాలి. అలాగే వదిలేసారంటేను ఇవి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. ఇప్పుడు ఇదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొన్ని జీడిపప్పు పలుకులు అలాగే బాదం పలుకులు వేసుకొని వీటిని కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. ఈ వీటిని కూడా వేసుకోవడం వల్ల మనం కజ్జికాయలు తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటికి బదులు పల్లీలను కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదే కడాయిలో మీరు పిండి ఎంతైతే తీసుకుంటారో దానికి ఈక్వల్గా 1.5 కప్పు పచ్చి కొబ్బరి తురుముని వేసుకొని 1 సెకండ్ పాటు అలా ఫ్రై చేసుకోవాలి. మనం పిండి ఎంతైతే తీసుకుంటామో అంత క్వాంటిటీయే కొబ్బరి తురుము కూడా తీసుకోవాలండి. మీకు స్టఫింగ్ ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే మాత్రం దానికి డబల్ క్వాంటిటీ తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే ముప్పావు కప్పు వరకు బెల్లం తురుమును కూడా వేసుకొని ఈ బెల్లం మొత్తం బాగా కరిగే వరకు ఈ కొబ్బరితో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. అలాగే ముప్పావు కప్పు బెల్లం తురుము అయితే సరిపోతుంది. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే 1 కప్పు వరకు వేసుకోండి. ముప్పావు కప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా మనం ఈ మిశ్రమాన్ని చేత్తో కొద్దిగా తీసుకొని ఉండగా చుట్టినట్లయితేనో ఉండ షేప్లోకి వస్తే ఈ స్టఫింగ్ అనేది రెడీ అయిపోయినట్టు అర్థమండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. మరీ ఎక్కువ చల్లారాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మరీ చల్లగా అయిపోయి మీకు గట్టిగా అయిపోతే కాస్త వేడి చేసుకోండి.
ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని మనం కజ్జికాయలని చేసుకోవడం కోసం ముందుగా పిండిని కలిపి ఉంచుకున్నాం కదా, ఆ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్ లాగా చేసుకొని చపాతీని రోల్ చేసుకునే పీటని తీసుకొని చపాతీ రాయి మీద కాస్త పిండిని స్ప్రింకిల్ చేసుకొని ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. అలాగే వీటిల్ని మరీ పలచగా రోల్ చేసుకోకూడదు, అలానే మరీ తిక్కుగా రోల్ చేసుకోకూడదండి. మరీ తిక్కుగా రోల్ చేసుకుంటే మాత్రం ఇది సాఫ్ట్గానే ఉంటాయి, క్రిస్పీగా అవ్వదు. చూడండి, మీకు kajjikaylu ఏ సైజులో కావాలో దానికి తగ్గట్టు రోల్ చేసుకోండి. నేనైతే ఇక్కడ మీడియం సైజులో కజ్జికాయల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా బాగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కజ్జికాయల్ని చేసుకునే కజ్జికాయల పీటని తీసుకొని దానికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల ఇవి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీని కజ్జికాయల పీట మీద పెట్టుకొని ఇందులో స్టఫింగ్ కోసం మీకు ఎంత కావాలో దానికి తగ్గట్టు స్టఫింగ్ని పెట్టుకొని ఈ చపాతీకి చుట్టూన వాటర్ని అప్లై చేసుకొని ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. వాటర్ని అప్లై చేసుకోవడం వల్ల స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుందండి. చూడండి, నేనైతే ఇక్కడ కొద్దిగానే స్టఫింగ్ పెట్టుకున్నాను. మీకు ఎక్కువ కావాలనుకుంటే మాత్రం డబల్ క్వాంటిటీలో స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోండి. అదేవిధంగా రిమైనింగ్ పిండిని కూడా చపాతీలాగా రోల్ చేసుకొని కజ్జికాయల పీట మీద పెట్టుకొని స్టఫింగ్ను పెట్టుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అలాగే ఈ కజ్జికాయల పీటకి ఆయిల్ని మనం కజ్జికాయలు చేసుకునే ప్రతిసారి అప్లై చేయాల్సిన అవసరం లేదండి, ఒక్కసారి అప్లై చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర కజ్జికాయల పీట లేకపోతే నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా కొద్దిగా పిండిని తీసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. అలాగే ఈ kajjikaylu మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్కు తగ్గట్టు ఒక బౌల్ని తీసుకొని వీడియో క్లిప్లో చూపించే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దీన్ని మీరు ఈక్వల్గా రౌండ్గా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఈ చపాతీలో ఎంత స్టఫింగ్ సరిపోతుందో అంత స్టఫింగ్ని తీసుకొని ఈ చపాతీలో మిడిల్లో పెట్టుకొని వీడియో క్లిప్లో చూపించే విధంగా దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత అన్ని ఎడ్జెస్ని వాటర్తో అప్లై చేసుకొని ఎడ్జెస్ అన్నిటిని కవర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కవర్ చేసుకుని అలాగే సైడ్ కూడా ప్రెస్ చేసుకోవాలి. మనకి కజ్జికాయల పీట మీద ఒత్తుకున్నట్టు కజ్జికాయలు కావాలంటే ఫోర్క్తో ఈ విధంగా నాట్లలాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత వీటిల్ని పక్క పెట్టుకోండి. అంతేనండి. అదేవిధంగా అంతా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్క పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ మీడియంగా హీట్గా అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కజ్జికాయల్ని ఆయిల్లో వేసుకోవాలి. అలాగే కడాయికి ఎన్ని సరిపోతాయో అన్ని మాత్రమే వేసుకోండి. ఎక్కువ వేసేసుకుంటే ఇవి బాగా క్రిస్పీగా అవ్వవు, అలాగే ఆయిల్ పీల్చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. అలాగే కజ్జికాయలన్నింటినీ ఒకేసారి ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోతుంది. ఈ విధంగా రెండు వైపులా ఈ కజ్జికాయల్ని టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. చూడండి, ఈ kajjikaylu నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా వేగితే సరిపోతుంది. ఇవి చల్లారిన తర్వాత మరి కాస్త కలర్ అనేది చేంజ్ అవుతుందండి. అంతేనండి. అదేవిధంగా రిమైనింగ్ కజ్జికాయలను కూడా ఆయిల్లో వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా కజ్జికాయలని ఎలా చేసుకోవాలో. ఇవి చాలా బాగుంటాయండి. ఇవి వేడి చల్లారిన తర్వాత ఏదైనా 8 డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదండి, ఈ రెసిపీని మీ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేసేయండి. మరిన్ని రెసిపీస్ కోసం డాలీ డంప్లింగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్.